సంగారెడ్డి నాయి బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదికను వినియోగించుకోవాలని నాయి బ్రాహ్మణ ఉద్యోగ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మీనారాయణ, మాజీ తాసిల్దార్ కిష్టయ్య పిలుపునిచ్చారు. మంగళవారం సంగారెడ్డి నాయి బ్రాహ్మణ సేవా సంఘం కార్యాలయంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు దత్తాత్రి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వివాహ వేదిక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించిన నాయి బ్రాహ్మణ ఉద్యోగ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మీనారాయణ, మాజీ తాసిల్దార్ కిష్టయ్య. అనంతరం నాయి బ్రాహ్మణ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు యాదయ్య, ప్రధాన కార్యదర్శి సుకుమార్తో కలిసి వారు కరపత్రాన్ని ఆవిష్కరించారు. పెళ్లి సంబంధాల కోసం చూస్తున్న నాయి బ్రాహ్మణలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు లకుడారం మాణిక్ ప్రభు, వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్, ప్రధాన కార్యదర్శి శ్రీశైలం, ఉపాధ్యక్షులు పెంటయ్య, రంజోల్ ప్రభు, కార్యదర్శి మురహరి, కోశాధికారులు శేఖర్, స్వాగత్ ప్రభు, యువత జిల్లా అధ్యక్షులు మారేపల్లి నర్సింలు, యువత గౌరవ అధ్యక్షులు ఆంజనేయులు, అధ్యక్షుడు చరణ్, ప్రధాన కార్యదర్శి రాము, వర్కింగ్ ప్రెసిడెంట్ పాండు, కోశాధికారి నర్సింలు, ముఖ్య సలహాదారులు సంగమేశ్వర్, సంగమేష్, హనుమంతు, రాజు తదితరులు పాల్గొన్నారు.
చాలా చాలా మాకు ఆనందాన్ని ఇస్తుంది సార్. మీరు వచ్చి ఈ వివాహ పరిచయ వేదిక పరిచయం చేస్తున్నందుకు, మీ సహకారం అందిస్తున్నందుకు పేరు పేరున మళ్ళొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈరోజు ఈ అవకాశం మన నాయి బ్రాహ్మణులు సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ అవకాశం వినియోగించుకోవాలని ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణులకు విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగాలని కోరడం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు.
అంటే ఎక్కువ అందరి పరిచయం ఎక్కువ చేస్తున్నారు లేదు. ఏదైతే మనం ఇక్కడ నాయి బ్రాహ్మణ యువ సంఘం చేస్తున్నామో చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ లేకుండే మేము ఒక్కోసారి అవసరం ఏర్పడితే ఏదో నిజామాబాద్ పోవాల్సిన అవసరం ఏర్పడ్డది, లేకపోతే హైదరాబాద్ పోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పుడు ఇక్కడ చేయడం వల్ల చాలా మంచిది అనిపిస్తుంది. ఈరోజు ఏదో ఒక విధంగా మనం అందరం కలవడం, మొన్న బోనాలు మనకు కలిపినాయి, ఈరోజు మళ్ళీ ఈ విధంగా వివాహ వేదిక అందరినీ కలుపుతుంది. ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి మంచి పనులు అందరు మన కొరకు ఉపయోగపడే, మన నాయి బ్రాహ్మణ సంఘం మన వాళ్ళకు ఉపయోగపడేటట్లు ఏదన్నా ఏ కార్యక్రమం చేసినా మనం సహకరించాలి ఒకరికొకరు, అందరు కలిసికట్టుగా ఉండాలి. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఎవరికి వారే ఏమన్నా తీరే అన్నట్టు అయింది.
ఇప్పుడు సంబంధాల విషయంలో కానీ ఏది కానీ తండ్రి కొడుకు, కొడుకు తండ్రి చూస్తున్నాం కదా, కొడుకు తల్లిని చంపడం, తల్లిని చంపడం, ఇటువంటి ఎందుకు వస్తున్నాయి? సరి అయిన అవగాహన లేకనే కదా. తల్లిదండ్రులు మనకు ఎన్నో విధాలుగా నడిపి పెద్ద చేసి వాళ్ళు చిన్నప్పుడు ఏ విధంగా ఎన్ని కష్టాలు పడతారు. వాళ్ళు తిన్నా తినకపోయినా మనం పెట్టి పెంచుతారు. మనం పెద్ద అయిన తర్వాత ఏం తయారవుతున్నాం? మళ్ళీ పెళ్లి చేసి వదులుతారు వాళ్ళు, వట్టే వదలరు మళ్ళీ. అందుకే పెళ్లి వేదిక ఉన్నది. మెయిన్ అయితే ఇప్పుడు యాదయ్య గారు అన్నట్ల వచ్చే సహచర్యం ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యం. ఇక్కడ భర్త అయినా భర్తకు భార్య అయినా ఒకరిదే తప్పు ఉంటుందని మనం ఎప్పుడు అనుకోకూడదు. భర్తది కూడా తప్పు ఉండొచ్చు, భార్యది కూడా తప్పు ఉండొచ్చు. ఇది అవగాహన లేకనే, లేకపోతే కలిసి ఉంటే కలదు సుఖం అని పూర్వం మనం ఎంత బాగుండేది. ఈ జనరేషన్కి సరిగ్గా ఏదే తెలియదు. తల్లిదండ్రులు ఎంత తర్వాత పెద్ద చేసి బయటికి పంపిస్తూ వస్తున్నాం, బయట ఉంటున్నాం. నేను ఇప్పుడు అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, చాలామంది ఎందుకు చదివించిన పిల్లలకి అనే పరిస్థితి వచ్చింది. చదువుతున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు పోతున్నారు, కొంతమంది డాక్టర్లు అవుతున్నారు, కొంతమంది ఇంజనీర్లు అవుతున్నారు, కొంతమంది ఫారెన్ పోతున్నారు, చేస్తూ వెళ్తున్నారు. వాళ్ళు తల్లిదండ్రులు ఏ కలగంటారు. ఇప్పటికైనా తల్లిదండ్రులు ఏమనుకుంటారు, మా పిల్లలు బాగుంటే చాలు మాకేం చేసేది ఉందని దీంట్లో ఉంటారు. అది కొరబడుతుంది. ఊళ్ళో ఉన్న ఏదైతే వ్యవసాయం చేసుకుంటానో కూలి చేసుకుంటానో ఉండే వ్యక్తి తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది. ఇది పోవాలి మన సమాజం నుండి. ఇటువంటిది పోయి మన తల్లిదండ్రులకే చక్కగా చూడకపోతే ఇంకెందుకండి ఈ జీవితం. ఇప్పుడు అమ్మాయిలు కూడా అబ్బాయిలు కూడా అమ్మాయిలు అనుకోండి, కోడలు అత్తమామలు సరిగ్గా చేయరు, కానీ వాళ్ళ తల్లిదండ్రులకు మా అన్న మా వదిన సరిగా చూడకొచ్చిందంట, మా మరదలు సరిగా చూడకొచ్చిందంట. మరి ఇక్కడ ఎట్లా కొరబడుతుంది మనిషి? అక్కడ ఇప్పుడు మనం మెయిన్ అయితే యాక్చువల్గా లేడీసే లేడీస్కి శత్రువు. వాళ్ళు ఒకళ్ళు మంచిగా ఉంటే చాలా బాగుంటుంది. కొంతమంది మన వాళ్ళు కూడా ఉన్నారు, త్రాగి అది ఇది చేసి సంసారాలు పాడు చేసుకోవడం. మన వృత్తి చాలా మంచిదే, కానీ సద్వినియోగం చేసుకుంటారు. రోజంతా కష్టపడతారు, ఈవినింగ్ కాగానే ఊర్లలో అయితే గుడిసెలో పోతారు, ఇక్కడైతే బార్లు. అది మనం చేస్తున్నాం. అంత సంప్రదాయం చేసి నాకు దగ్గరికి వస్తే కూడా నేను పేషెంట్ చాలామంది చెప్తుంటారు, ఏం చేస్తున్నారు సంపాదిస్తున్నారు, రోజంతా కష్టపడతారు. 500-600, 1000 వస్తే దాంట్లో సగం మీరు
సంఘాల గౌరవ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా కిషాయ్ సార్ గారు, అదేవిధంగా నాయబ్రాహ్మణ ఉద్యోగ సంఘాల ప్రధాన కార్యదర్శి సుకుమార్ అండ్ నరసింహులు, అదేవిధంగా నాయబ్రాహ్మణ సేవా సంఘ యొక్క మన ప్రభు సార్ శ్రీశైలం, మిగతా సభ్యులకు పేరు పేరున ఈ సమావేశానికి వచ్చినందుకు, అంటే బ్యూరో సమావేశానికి వచ్చినందుకు చాలా సంతోషం. చాలా ఇది ఎందుకంటే ప్రతి వ్యక్తి జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైనది. జీవిత భాగస్వామి మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది ముఖ్యంగా. అందుకే జీవిత భాగస్వామి ఎన్నుకోవడం అనేది ఉద్యోగము ఎంత ప్రాధాన్యత జీవితంలో, మన జీవితంలో ఒక మన సరైన భాగస్వామిని ఎన్నుకోకపోతే మన జీవితం, ఒక వ్యక్తి యొక్క జీవితం నాశనమయ్యే అవకాశం ఉంది. కాబట్టి జీవిత భాగస్వామిని సరిగ్గా ఎన్నుకుంటేనే మనము ముందుకు పోగలుగుతాం. ప్రతి కుటుంబంలో, కొన్ని కుటుంబాలు ఒకే ఇంటి నుంచి వచ్చిన కుటుంబాల్లో అన్నదమ్ములు కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఆ కుటుంబం ఒక రకంగా ఉంటుంది, ఈ కుటుంబం ఒక రకంగా ఉంటుంది. దానికి గల కారణం ఏంటి? జీవిత భాగస్వామి. అంటే జీవిత భాగస్వామి ఎంత ప్రాధాన్యత అనేది మన అందరికీ తెలిసిందే. అందరు మ్యారేజ్లు అయినాయి, జీవిత భాగస్వామి ప్రాధాన్యత అలా ఉంటుంది. మరి అలాంటి ఒక చక్కటి జీవిత భాగస్వామిని ఎన్నుకోవడానికి ఒక వేదికను తయారు చేసిన ఈ నాయబ్రహ్మణ సేవా సంఘ సభ్యులకు, క్రియాశీలక సభ్యులకు అందరికీ ఈ యొక్క సభాముఖంగా నేను ఒక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ యొక్క ఏమంటారు అంటే ఈ యొక్క బ్యూరో అనేది చక్కటి భాగస్వామిని ఎన్నుకోవడమే కాకుండా ముఖ్యంగా ఏంటంటే రెండు కుటుంబాల మధ్య అనుబంధాన్ని ఏర్పరచడానికి కూడా ఉపయోగపడుతుంది. అంటే రెండు కుటుంబాల మధ్య అనుబంధం ఏర్పరచుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. సుకుమార్ సార్ అన్నట్టు ఈరోజు దేవుని మహిమనేమో ఈరోజు ఏర్పాటు చేస్తున్నాం. నాకు ఫోన్ చేయగానే ఈరోజు మంగళవారం కదా, ఈరోజు ఎందుకు పెట్టారని నేను అన్నాను. అంటే మనకు మంగళవారమే సెలవు ఉంటుంది కదా అంటే, అరే అంటే శ్రావణ మాసం మళ్ళీ సార్ అన్నట్టు రియల్గా ఈ మధ్య మనం ఆ రోజు బోనాలు తీసినాం. బోనాలు అయిపోగానే దేవుని యొక్క ఏమంటారు వర్షం రూపంలో దేవుడు ఆశీర్వదించినారు రోజు అమ్మవారు. అంటే మనకు దేవుని యొక్క ఆశీస్సులు ఉన్నాయి. అంటే మనకు ఏమైతే కలలు కంటున్నామో ఆ కలలు నెరవేర్చడానికి దేవుడు వెన్నంటున్నట్టున్నాడు. అంటే మనం అందరం కూడా పాజిటివ్ వేలో వెళ్తున్నాం అనమాట. ప్రతి మనిషి యొక్క పాజిటివ్ వే ఉండాలి, నెగిటివ్ అనేది ఉండొద్దు. సాధిస్తామా సాధించమా అనేది వేరే విషయం. ప్రతిదీ పాజిటివ్ వే అంటే ప్రతిదీ సంకల్ప దృక్పథం పాజిటివ్ వేలో ఉంటే ఖచ్చితంగా మనము దేవుని యొక్క ఆశీస్సులు, ఖచ్చితంగా దేవుని ఆశీస్సులు ఉంటే మన కళను సహకార బ్యూరోని కూడా అందరి సహకారంతో సక్సెస్ చేద్దాం. ఎందుకంటే ఒకప్పుడు ఏమది ఒక చిన్న ప్రపంచం అనేది 2-3 ఊర్లకే ఉంటుండే ప్రతి వ్యక్తి. ఇప్పుడు ప్రపంచం కూడా పెద్దగా అయిపోయింది, కానీ అరచేతిలోకి వచ్చింది. ప్రపంచం పెద్దగా అయిపోయింది, అరచేతిలోకి వచ్చింది, సంబంధాలు పెరిగినాయి. కానీ పెళ్లి సంబంధాలు.
మ్యారేజ్
ఈరోజు మనం తెలంగాణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం తరఫున వివాహ పరిచయ వేదికను మనం ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. వాస్తవానికి కూడా ఈరోజు సుబ్రహ్మణ్యుని పూజ కూడా ఈరోజు చాలామంది మన సాంప్రదాయం ప్రకారము సుబ్రహ్మణ్యేశ్వరుని స్వామికి పూజలు చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు ఈ పరిచయ వేదికను ఏర్పాటు చేయడం అనేది యాదృచ్ఛికమా లేదంటే ఇంకేదైనా భగవంతుని ఆశీర్వాదమా తెలీదు, కానీ ఈరోజు మంచి రోజు అని నేను భావిస్తున్నాను. ఈ వివాహ పరిచయ వేదిక ద్వారా రెండు జంటలు ఒకటి కావడమే కాకుండా రెండు కుటుంబాలు కూడా ఒకటి అవుతాయని నా ఉద్దేశము. ఇవాళ రేపు.